అగ్రికల్చర్ మన ఏడి గారు బాగున్నా బాగున్నా. ఇప్పుడు బొక్కలోనిపల్లి, కోడూరు, రామచంద్రపూరు, చౌదరిపల్లి, జమీసపూర్ మొత్తం వడగండ్ల వాన పడి దాదాపు ఎనిమిది వందల ఎకరాలు మొత్తం రోడ్ల మీద పడ్డదంతా. ఇంతవరకు మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా రాలేదు అక్కడికి. అగ్రికల్చర్ నేను ఇక్కడ ఇక్కడ ఇక్కడే ఉన్నా నేను.
ఇక్కడనే
అగ్రికల్చర్ ఆఫీసర్ ఫోన్ చేస్తే నేను సెల్లో ఉన్నా అని చెప్పిండంట.
ఏఈఓ రేపు వస్తాను. ఏవో
ఇప్పుడు కాదు కాదు ఏడి గారు, మీరు కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా చూడాలా, ఇమ్మీడియట్గా మీరు రావాలా. ఇగో ఇగో నేను స్పీకర్ పెట్టినా, ఫోన్ స్పీకర్ పెట్టినా, రైతులు వింటున్నారు, రైతులు వింటున్నారు. స్పీకర్ పెట్టినా నేను. దాదాపు వేల ఎకరాలు పోయింది మొత్తము. తక్షణ సాయం చేయాలి, పర్మనెంట్ సాయం చేయాలి. ఇప్పుడు మనం కౌలు రైతు కానీ కౌలు రైతులకు పోయింది రైతు బంధు, ఎవరికి ఉన్న రైతుకి లేదు, కౌలు రైతుకి ఎక్కడ. మరి ఇప్పుడు మీరు ఇమ్మీడియట్గా రాండి, మీరు వచ్చి చూడండి, చూ చూసి మీరు తక్షణం సాయం. ఇప్పుడు ఎకరాకు నలభై వేలు చొప్పున ఇవ్వాలి వీళ్ళకు. ఎకరాకు నలభై వేలు చొప్పున ప్రజెంట్ ఒక పదివేల చొప్పున ఇచ్చేయండి. తర్వాత గవర్నమెంట్ వచ్చినాక మిగతాది ఇవ్వండి. మీ దగ్గర ఫండ్స్ ఉంటాయి కదా, కలెక్టర్ దగ్గర ఉన్న ఫండ్తోన ఇమ్మీడియట్ గా సాయం చేయండి, తక్షణ సాయం చేయండి. తక్షణ పదివేలు ఇరవై వేలు చేసి తర్వాత గవర్నమెంట్ రాయండి. నెల రోజులు టైం తీసుకుంటారు, నెల రోజులలో ఎకరాకు నలభై వేలు చొప్పున ఇవ్వండి. ఇప్పుడు వాళ్ళు చచ్చిపోతామంటారు రైతులు అందరూ. ఎట్లా చెప్పండి, ఇట్లా ఇది చేయండి. దృష్టి తీసుకెళ్ళి ఇమ్మీడియట్ తక్షణ సాయం చేయండి. వచ్చి చూసిపోతే ఏడుపు కంటికి తుడిచిపోతే కాదు. ఇట్లా మీరు వచ్చిరంటే, మీరు కలెక్టర్ గారు వచ్చిరంటే వాళ్ళకు చూడండి, ఏడ ఏడ పడ్డదో అదే కనీసం ఐదు శాతమైన పనికి వస్తా చూడండి. ఐదు పది శాతం ఐదు పది శాతము పనికొచ్చినా మీరు ఒక్క రూపాయి ఇవ్వకండి. వందకు వంద శాతం నష్టం జరిగిపోయింది. మీరు ఇమ్మీడియట్ గా డబ్బులు ఎకరాకు నలభై వేలు చొప్పున మేము అడుగుతున్నాము. డైరెక్ట్ గా ఇమ్మీడియట్ గా వాళ్ళ అకౌంట్లో వేయండి, తక్షణ సాయం చేయండి. వచ్చి చూసిపోతే కాదు. మీరు వస్తామంటే మేము వెయిట్ చేస్తాము. ఇక్కడ కలెక్టర్ గారిని అడుగు వస్తాంటే మేము వెయిట్ చేస్తాము, వీడు అందరూ ఉంటాం. లేకపోతే ఏం చేయాలి మీకు వచ్చినందుకు మీరు ఒకవేళ ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం రైతుల తరఫున. మేము పదేళ్ళు రైతులను బతికించుకున్నాం, కానీ ఇదేందా ఇంత అన్యాయం? డబ్బులతోనే రండి, ఉట్టిగా రాకండి. ఉట్టి వచ్చిపోతే మాత్రం ఊరుకోం వీడు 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 కూర్చుంటాం, రండి మాట్లాడండి మాట్లాడండి. డబ్బులు తీసుకొని రండి. ఎకరకు పదివేలు చొప్పున ఇవ్వండి, మిగతా ముప్పై వేలు టైం తీసుకొని ఇవ్వండి.